యువకుడిని కత్తితో పొడిచి హతమార్చడానికి ఈరోజు ప్రయత్నించడం జరిగింది. అంటే దీని మీద అర్ధరాత్రి జరిగిన వెంటనే హుటాహుటిన ఆసుపత్రికి తరలించాం. వెంటనే గోపాల్ భార్య, కుటుంబ సభ్యులు శేషయ్యకి ఫోన్ చేయడం, శేషయ్య వెంటనే ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్స ప్రారంభించడంతో ఈరోజు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితిని వెళ్ళి పరిశీలించడం జరిగింది. అంటే దీనికి సంబంధించి ఒక ఘాతుకానికి, ఒక తీవ్రమైనటువంటి ఘాతుకానికి పాల్పడినప్పుడు ఎవరైనా దాని మీద విమర్శలు చేసే ముందు కాస్త లోతుగా విచారణ జరిపి, ఏదో మనం మాట్లాడేసాం, జరిగిపోయింది, ఎవరో ఒకరి మీద నింద వేద్దాం అనేటువంటిది కాకుండా పూర్తి స్థాయిలో దాన్ని లోతుగా వివరాలన్నీ సేకరించిన తర్వాత దాని మీద మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి మేము సంయమనం పాటించాం, సమయము తీసుకున్నాం. అంటే అన్నిటికీ ప్రధానమైనటువంటి పాత్ర ఏమిటి అంటే, మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని వెంకటాచలంలో ప్రారంభించినప్పుడు విపరీతంగా జనం రావడం, ఉత్సాహంగా బైక్ ర్యాలీ నిర్వహించడం, ఆ సందర్భంగా వాళ్ళు దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొందరు వ్యక్తులు మాట్లాడడం, వాటికి ఆ పిల్లవాడు నిన్న కౌంటర్ ఇవ్వడం జరిగింది. గోపాల్ అంటే ఈ మధ్యలో ఉన్నటువంటి పిల్లవాడు. నిన్న ఈరోజు ఈరోజు పేపర్లో ఇది ఉంది. అంటే నిన్న పిల్లవాడు విలేకరుల సమావేశంలో స్థాయికి మించి విమర్శలు తగవు అని చెప్పి హుందాగానే ఇచ్చాడు, మీరు అనవసరమైనటువంటి విమర్శలు చేయొద్దు అని చెప్పి.
ఇది జరిగిన వెంటనే వాళ్ళ అన్నని పిలిచి వార్నింగ్ ఇవ్వడం, అక్కడ రమేష్ అని, సండి రమేష్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ అన్నని పిలిచి వార్నింగ్ ఇవ్వడం, ఆ తర్వాత హాస్టల్ వార్డెన్ దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఆది అనే అతను పనిచేస్తున్నాడు, అతను వెంటనే తొలగించమని చెప్పి చెప్పడం, వాళ్ళ అన్నతో రేపటికల్లా అసలు ఎరుకుల కులాన్నే లేకుండా చేస్తాం, ఈ ప్రాంతంలో ఎరుకుల కాలనీనే లేకుండా చేస్తాం, మీ వాడిని చంపేస్తామని చెప్పి చెప్తే వాళ్ళు పాపం ఏదో ఆవేశంలో మాట్లాడారు, నాకేదో వార్నింగ్ ఇచ్చారు అనుకున్నారు తప్ప అంత సీరియస్గా కూడా వాళ్ళు తీసుకోలేదు. అంటే ఈరోజు వార్డెన్ చెప్పేటువంటి మాటల్లో కూడా నా దగ్గర కూడా కొంచెం గట్టిగా ఘాటుగానే మాట్లాడారని చెప్పి చెప్పారు. దాని మీదట చూస్తే నేరుగా వెళ్ళి డాక్టర్లతో మాట్లాడితే పన్నెండు నుంచి పదిహేను సెంటీమీటర్ల లోతు ఈరోజు గొంతు కోసేయడం జరిగింది ఆ పిల్లవాడికి. అదృష్టం కొంది వాళ్ళ భార్య ఉండింది, అరిచింది, నలుగురు వ్యక్తులు వెళ్ళారు. నలుగురు వ్యక్తులు కలిసి పాపం కోస్తే ఈరోజు ప్రాణాపాయ స్థితిలో కట్టుమిట్ కొట్టుమిట్టాడేటువంటి పరిస్థితి ఉంది. మేము వెళ్ళాం, సర్జరీ పూర్తయింది. సర్జరీ పూర్తయిన తర్వాత డాక్టర్లు మరలా సిటీ స్కాన్ ఒకసారి తీసి పరిస్థితిని మరొకసారి గమనించిన తర్వాత మేము చెప్పగలము అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎప్పుడు కూడా ఏదన్నా హైడ్ కిల్లర్స్ కానీ మర్డర్స్ అనేటువంటివి నగర ప్రాంతాల్లో జరిగాయి తప్ప రూరల్ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఎప్పుడు కూడా ఇటువంటి కొట్లాటలు జరిగినటువంటి నేపథ్యాలు ఉంటాయి తప్ప మనుషుల్ని దాడి చేయడం, హతమార్చడం, చంపేయాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది ఎప్పుడు జరగలేదు. గోపాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా ఉన్నాడు. ఎస్టీసీలకి ఉత్సాహంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేవాడు. బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే మేము వెళ్ళి పరామర్శించడానికి వెళ్తే ఆ పిల్లవాడు, అన్నా నా ప్రాణం పోయినా పర్వాలేదు, జగనన్న ముఖ్యమంత్రి కావడమే నా లక్ష్యం అని చెప్పి చెప్పి మాట్లాడితే డాక్టర్ మమ్మల్ని అందరినీ వారించాడు. బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది కాబట్టి ఆ పిల్లవాడు ఉద్రేకానికి లోనవుతున్నాడు, మిమ్మల్ని చూసి ఎమోషనల్ అవుతున్నారు, మీరు ఎక్కువసేపు ఉండొద్దు సార్ అంటే మేము వెంటనే పాపం ఎక్కువసేపు కూడా గడపలేక బయటకు రావడం జరిగింది. భార్యని నోరు మూయడం, భార్య ముందే భర్తని హత్య చేయడానికి ప్రయత్నం చేయడం, ఇటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు ఎన్నడూ చూడలేదు, ఎప్పుడు వినలేదు. అంటే ఇది కొత్త పంతాకి పరవళ్లు దొక్కుతుంది. దీని వెనక పాపం ఆ పిల్లవాడు చేసినటువంటి కామెంట్స్ ఏమిటి అంటే, ఈ మధ్య అందరికీ తెలిసినటువంటి విషయం, ఎక్కడైతే యాష్ తరలింపుకు సంబంధించినటువంటి బంకర్లు ఏదైతే వాడుతున్నారో ఆ బంకర్ల దగ్గర సోమిరెడ్డి మూడు వందల రూపాయల చొప్పున వసూలు చేస్తున్నాడు. అది జిల్లా పోలీసుకు తెలుసు, పత్రికల్లో వచ్చింది. దాని మీద అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గొడవ పడ్డారు. గొడవ పడ్డ తర్వాత దాని గురించి నేను మాట్లాడడం జరిగింది. ఈ విధంగా మూడు వందల రూపాయలు బంకర్కి మీరు వసూలు చేస్తున్నారు, బంకర్కి వసూలు చేసేటువంటి మాట వాస్తవమా కాదనేటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు nellore జిల్లా పోలీస్ అధికారులు అడిగినా చెప్తారు. ఏమయ్యా మీరు విచారించి చెప్పండి అంటే బంకర్ల విషయంలో మూడు వందల రూపాయలు వసూలు చేస్తున్నారా లేదా, ఆయిల్ ట్యాంకర్ల విషయంలో మీరు ఒక్కొక్కరి దగ్గర ఇరవై వేల రూపాయలు వసూలు చేసి వాళ్ళందరినీ డిమాండ్ చేస్తున్న మాట వాస్తవమా కాదు? ఇవన్నీ వాస్తవాలు. వాటిని గురించి మేము మాట్లాడితే సోమిరెడ్డి వాళ్ళ చేత కౌంటర్ ఇప్పిస్తే ఆ కౌంటర్కి సంబంధించినటువంటి మీరు మీ స్థాయికి తగ్గి మాట్లాడండి తప్ప మీకు స్థాయికి మించి మాట్లాడొద్దు అని చెప్పి ఆ పిల్లవాడు కౌంటర్ ఇస్తే దానికి సంబంధించి మీరు హత్య చేయడానికి పాల్పడతాము, మేము హత్యలు చేస్తామనేటువంటి పరిస్థితికి మీరు ఈరోజు తయారైతే చంద్రబాబు నాయుడు పరిపాలనలో అసలు ఎస్సీ ఎస్టీలకి రక్షణ ఉందా, ఏ వర్గానికైనా ఈరోజు రక్షణ ఉందా అనేటువంటిది ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి. పాపం ఆ తల్లిదండ్రులు అంటున్నారు, ఈరోజు మా బిడ్డకి జరగరాంది జరిగి ఆ బిడ్డకి ఏదన్నా అయితే మేము బ్రతకలేము, ఆ బిడ్డను నమ్ముకునేటువంటి ఆ కుటుంబ సభ్యులు ఏం కావాలని చెప్పి అడిగేటువంటి పరిస్థితి. అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే, మీ గురించి మాట్లాడితే, మీ గురించి ఏదన్నా సరే విమర్శిస్తే మీరు తెగించి దాడులు చేసి హతమార్చడానికి సిద్ధపడుతున్నారు అని అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం, ఇంతకన్నా దురదృష్టకరం, ఇంతకన్నా ఆందోళన కలిగించేటువంటి పరిస్థితులు ఎక్కడా ఉండవు. సమయానికి శేషయ్య స్పందించి వెంటనే అపోలో హాస్పిటల్కి నెల్లూరులో చేర్చాడు కాబట్టి ఈరోజు ఇప్పటి వరకు పాపం గోపాల్ అనేటువంటి వాడు ప్రాణాలు నిలబడగలిగాయి. లేని పరిస్థితుల్లో గోపాల్ అనేటువంటి వాడిని సరైనటువంటి తీసుకోకున్నా సరే వెంటనే పాపం లేకపోయినా తీవ్రమైనటువంటి గాయం బాగా లోతుగా ఈరోజు వాళ్ళు చెప్పారు, కత్తితో ఒకటేసారి ఈ పక్కకు వస్తే ఈ పక్క నుంచి ఇక్కడ వరకు పదిహేను సెంటీమీటర్ల లోపు పోయింది అని చెప్పి చెప్పి ఈరోజు వైద్యులు చెప్పారు. ఈఎన్టీ హాస్పిటల్ ఈఎన్టీ డాక్టర్తో మాట్లాడాం, డాక్టర్ కూడా దాని మీద స్పష్టత ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు, ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు, చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది నాకు చాలా అనుభవం ఉందని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పోలీసులు వచ్చారు. నేను ఈరోజు మరలా చెప్తున్నా, పోలీసులు ఈ కేసుని నీరు గార్చేటువంటి ప్రయత్నం చేస్తారు.